Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయము ఆ పద్నాలుగో వాక్య భాగాన్ని నేను చదువుతాను, ఆ గమనించండి. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతిని కలుగజేసేదనగా మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి నన్ను మమ్మను తోడుకొని పోకుము. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దైవజనమ, చదవబడిన ఈ వాక్య భాగంలో దేవాతి దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. మోషే, ఈ ప్రజలందరినీ తీసుకొని నువ్వు బయలుదేరి కానానికి బయలుదేరు అని చెప్పినప్పుడు దైవజనమ, మోషే కలవరపడిపోతున్నాడు, మోషే కంగారు పడిపోతున్నాడు, మోషే దిగులు పడిపోతున్నాడు. అయ్యా, నీ సన్నిధి నాతో రాని ఎడల, నీ ప్రభావము మాతో రాని ఎడల మేము ఇక్కడ నుంచి ఏమాత్రం అడుగు ముందుకు వేయలేము అంటే ప్రభు అన్నాడు, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను, నేను నీకు విశ్రాంతిని కలగజేస్తాను. దైవజనమా, దేవుని పిల్లలారా, విశ్రాంతి అనేది నీ జీవితంలో లేదా, నీ కుటుంబంలో లేదా, నీ వ్యాపారంలో లేదా, నీ చేతి పనిలో లేదా? పనులు చేస్తున్నావు కానీ అభివృద్ధి లేదా? పనులు చేస్తున్నావు కానీ విశ్రాంతి నీ కలగట్లేదా? ప్రాణము విసిగిపోయిందా? భయపడకు. ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడే ప్రమాణపూర్వకంగా మాట్లాడుతున్నాడు, నేను నీకు విశ్రాంతిని కలగ చేస్తాను. ఆమేన్. ఎందుకంటే మీరు గమనించండి, యోహాను సువార్తలో అంటాడు ప్రభుల వారు, ఆ మీ హృదయాలను కలవరపడనీయకుడి, మీ హృదయాలను భయపడనివ్వకుడి, మీ హృదయాలను దిగులు పడనివ్వకుడి, మీ హృదయాలను కలవరపడనీయకుడి. ఈ వాక్యం వింటున్న దేవుని పిల్లలారా, ఏ ఏ విషయాల్లో నువ్వు కలవరపడిపోతున్నావు? ఏ ఏ విషయాల్లో నువ్వు దిగులు పడిపోతున్నావు? ఏ ఏ విషయాల్లో నీ గుండె నీరసిల్లిపోయి విశ్రాంతి లేక ఆ పనులు చేస్తున్న విశ్రాంతి లేదు, ఉద్యోగం చేస్తున్న విశ్రాంతి లేదు, మనశ్శాంతి అనేది కనబడటం లేదు, ఎటు చూసినా భారాలతో నలిగిపోతూ ఉన్నావు. అవునా?
మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యానికి గుర్తు రాలేదా? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. ఆమేన్, ఆమేన్. విశ్రాంతి కలగజేసే దేవుడు నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు. నెమ్మదిని ప్రసాదించేవాడు నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు. కలవరాలన్నీ కొట్టివేస్తాడు. ఈ ఉదయకాలం ఏ కలవరముతో నువ్వు భయపడుతున్నావు? ఏ ఏ కలవరాల మధ్యలో నువ్వు కాపురం చేస్తున్నావు? నాకు తెలియదు కదండి. వాక్యము సత్యమైనది, ప్రతి వ్యక్తితో మాట్లాడగలిగింది. నువ్వు విశ్వసించగలిగితే, నువ్వు నమ్మగలిగితే నిశ్చయముగా నీ కలవరములన్నీ కొట్టివేసి విశ్రాంతి, శాంతి, సమాధానాలతో ప్రభు మిమ్మలను నింపునుగాక. ఆమేన్. కోట్ల రూపాయలు డబ్బు ఉంటుంది కొంతమందికి, మనశ్శాంతి ఉండదు. ఏమండి, లక్ష రూపాయలు మంచం కొనగలడు కానీ నిద్రను కొనగలమా? మీరే చెప్పండి. కొనలేము. ఏమండి, అందమైన ఇల్లు కొనగలం కానీ ఆ మనశ్శాంతిని ఎక్కడైనా కొనగలమా? కొనలేము. నేను అంటాను, నిద్రనిచ్చేది, విశ్రాంతినిచ్చేది, సమాధానం ఇచ్చేది, శాంతినిచ్చేది ఈ భూప్రపంచములో ఎవరు ఇవ్వలేరు. యేసు ప్రభు, నజరేయుడైన యేసు ప్రభుల వారు. ఆయన దే దైవ కుమారుడు గనుక ఆ దైవ ప్రభావముతో ఈ భూమి మీదకి నీ కొరకే వచ్చాడు. దేని ద్వారా మనశ్శాంతిని పోగొట్టుకున్న కోడల ద్వారా మనశ్శాంతి పోయిందా? నీ ఆరోగ్యం పోయినందువలన మనశ్శాంతి పోయిందా? నీ పిల్లల ద్వారా మనశ్శాంతి పోయిందా? నీ ఇరుగు పొరుగు వారి ద్వారా మనశ్శాంతి పోయిందా? నీ భర్త ద్వారా మనశ్శాంతి పోయిందా? నీ భార్య పిల్లల ద్వారా మనశ్శాంతి పోయిందా? ఏమండి, వ్యాపారం నష్టమైపోయిందని మనశ్శాంతి పోయిందా? నీ స్నేహితులు నిన్ను అవమానిస్తున్నారని మనశ్శాంతి పోయిందా? ఏ విషయాల్లో నువ్వు మనశ్శాంతిని, శాంతి, సమాధానాలు కోల్పోయావు అప్పుల వలన? దేని ద్వారా అండి? నిన్నే అడుగుతున్నాడు బ్రదర్స్, కుటుంబ సభ్యులారా, ఆయన ఎవరో తెలుసా? నీ ప్రతి భారాన్ని గమనించేవాడు. మనశ్శాంతి లేక ఈ రోజున ఎంతో మంది యాత్రలకు వెళ్తున్నారు, కొండలకి వెళ్తున్నారు, గుట్టలకి వెళ్తున్నారు. పదిహేను రోజులు, ఇరవై ఐదు రోజులు ఏమంటే బస్సును ఏర్పాటు చేసుకొని అలాగ వెళ్ళి మనశ్శాంతి కొరకు వెళ్తున్నారు. అయినా శూన్యం. నేను అంటాను, దేవుడి దగ్గరికి నువ్వు రాగలిగితే, నీ సమస్యలు, నీ భారాలు ఆయన మీద వేయగలిగితే నీకు మనశ్శాంతిని దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. భయపడొద్దు. ప్రభు ఏమన్నాడు? నా భారం, నీ భారం అంతా నా మీదే, నేను మోసి నీకు విశ్రాంతినిస్తాను. మోషేతో అదే అంటాడు, ఈ ప్రజలందరూ నువ్వేడ నడిపించగలవు? ఈ ప్రజలందరినీ నువ్వెక్కడ తీసుకుని వెళ్ళగలవు? నా సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. నేను ఎక్కడ ఉంటానో అక్కడ సమాధానం, నేను ఎక్కడ ఉంటానో అక్కడ నెమ్మది, నేను ఎక్కడ ఉంటానో అక్కడ ఆనందం. యేసునామములో మీ కుటుంబానికి దయచేయునుగాక.
ఇప్పుడు నీకు సమాధానం కలగాలంటే ప్రభు దగ్గరికి రా. ప్రభు దగ్గరికి వచ్చిన నీవు నీ భారం నువ్వు వేసుకోక ఆయనకు అప్పగించు. నిశ్చయముగా నా దేవుని శాంతి సమాధానాలు ప్రభు మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడా, ప్రతి కుటుంబానికి శాంతి సమాధానం అనుగ్రహించి మీరు ఆఖరికి సిద్ధపరచండి. ఏసునామని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.